జల్పల్లిలోని మంచు మోహన్ బాబు ఇంటి దగ్గర కొంత గొడవ జరిగే అవకాశం ఉందనేటట్టు మనకి సమాచారం అయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే manchu vishnu ఎవరైతే ఉన్నారో దుబాయ్లో షూటింగ్ లో ఉండడం జరిగింది. తను ఇప్పుడే ఫ్లైట్ దిగి ఇంటికి వస్తున్నాడు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ manchu vishnu తరపు నుంచి దాదాపుగా నలభై మంది బౌన్సర్లు అయితే తన ఇంటి ప్రాంగణానికి చేరుకునేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇటువైపు వాళ్ళకి ధీటుగా కూడా manchu manoj అయితే మొన్న జరిగిన గొడవ అవుతుందో అదే నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే manchu manoj తరపు నుంచి కూడా ఒక ముప్పై మంది బౌన్సర్లు అయితే తీసుకొచ్చినట్టు, మెయిన్ గా ఇటువైపు ఒక నలభై మంది ఇటువైపు ఒక ముప్పై మంది బౌన్సర్లతో ఖచ్చితంగా గొడవ జరిగే అవకాశం ఉంది అనేటట్టు కొంత తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొల్పే అవకాశం ఉంది అనేటట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. manchu vishnu రాగానే ఖచ్చితంగా గొడవ అయితే పెద్దదయ్యే అవకాశం ఉంది అనేటట్టు గతంలో కూడా manchu vishnuకి మంచు మనోజ్కి ఆ గొడవ జరగడం జరిగింది. ఆ నేపథ్యంలో చూసుకుంటే manchu vishnu అయితే మనోజ్ మీద దాడి చేయడం జరిగింది. అప్పుడు కూడా మనోజ్ అయితే కొంత గాయపడినట్టు సమాచారం అయితే ఉంది. ఇప్పుడు కూడా ప్రజెంట్ చూసుకుంటే నిన్న కాక మొన్న manchu manoj పై మంచు మోహన్ బాబు అయితే దాడి చేయడం జరిగింది. ఇలా ఏ విధంగా చూసుకున్నా సరే మంచు ఫ్యామిలీలో అయితే విభేదాలు అయితే చాలా పెద్ద ఎత్తున రాజుకున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. దాదాపుగా ఇప్పుడు చూసుకుంటే వంద మంది వరకు కూడా ఈ గొడవలో పాల్గొనే అవకాశం ఉందనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే ఇక్కడ తాజాగా చూసుకుంటే అసలు manchu vishnu దుబాయ్ నుంచి వస్తున్నారా లేదనేది అయితే ఇంకా పూర్తిగా క్లారిటీ అనేది లేదు. కానీ ఇక్కడ మీడియా వర్గాల్లో కానీ సినీ వర్గాల్లో కీలకంగా చూసుకుంటే మంచు ఫ్యామిలీలో అయితే గొడవలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. అందులో కూడా కీలకంగా చూసుకుంటే manchu vishnu దుబాయ్ నుంచి సడన్ గా రావడం జరుగుతుంది. ఆయన వచ్చిన నేపథ్యంలో వెంటనే కూడా తన తరపు నుంచి నలభై మంది బౌన్సర్లు అయితే ఉన్నట్లు కొంత సమాచారం. ఇటు manchu manoj కూడా తనని తాను కాపాడుకోవడానికి ఒక ముప్పై మంది బౌన్సర్లు ఏర్పాటు చేసినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే ఈ పరిస్థితి అంతా కూడా జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి దగ్గర కొంత తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని మనం అయితే చెప్పవచ్చు. ఆల్రెడీ అక్కడ బౌన్సర్లు అందరూ కూడా ఆ మోహన్ బాబు ఇంటి పరిసర ప్రాంతాల్లో తిరగడం, ఇటు పోలీసులు కూడా అక్కడే రెక్కి కాయడం జరుగుతుంది. ఇటు మీడియా వర్గాలు కూడా అవన్నీ కూడా కవర్ చేసే పనిలో పడ్డాయని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ కీలకంగా చూసుకుంటే మంచు ఇంట్లో ఏంటి వివాదం అనేది మనం అయితే కీలకంగా ఆలోచించాలి. అయితే ఇక్కడ ఆ మంచు కుటుంబంలో చూసుకుంటే ఆస్తుల వివాదం వల్ల ఇదంతా జరుగుతుంది, ఆస్తుల వల్ల ఇదంతా కూడా కొట్లాడడం జరుగుతుంది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఖచ్చితంగా ఈ కొట్లాటలో కీలకంగా చూసుకుంటే మరి ఎవరికి ఏం జరుగుద్ది, మెయిన్గా ఆల్రెడీ చూసుకుంటే ఇక్కడ manchu manoj ఆల్రెడీ కొంత గాయపడినట్టు హాస్పిటల్లో జాయిన్ అవ్వడం కూడా జరిగింది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే గతంలో ఏదైతే ఆస్తులకు సంబంధించిన వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఇదంతా కూడా పెద్ద ఎత్తున రాజుకుందని మనం అయితే చెప్పుకోవచ్చు. manchu manoj ఖచ్చితంగా ఆ ఎంతవరకు కూడా manchu family ఎవరైతే manchu vishnu కానీ మంచు మనోజ్తో వీళ్ళిద్దరితో ఏ విధంగా తలపడతారని మనం అయితే చూడాలి. ఇటువైపు నుంచి కూడా మంచు లక్ష్మి కూడా వచ్చి మంచు విష్ణుకే సపోర్ట్ చేస్తున్నారు తప్పితే ఎక్కడ కూడా మనోజ్కి ఎటువంటి సపోర్ట్ అనేది లేదు. మనోజ్ ఒంటరిగా ఉండడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే manchu manoj ఎవరైతే ఉన్నారో ఆయన మోహన్ బాబు రెండో భార్య కొడుకు కావడంతో కొంత నెగ్లెక్ట్ చేస్తున్నట్టు, కొంత దూరం పెడుతున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మరి గొడవ ఎంతవరకు వెళ్తుంది, ఇందులో ఎవరెవరికి ప్రాధాన్యత ఉంది అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ ఫైనల్గా చూసుకుంటే మంచు కుటుంబంలో మాత్రం ఈ వాగ్వాదం అనేది, ఈ గొడవలు అనేవి ఎంతవరకు వెళ్తాయనేది మనమైతే ఎదురు చూడాలి.